Hello all, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఒక సింపుల్ అండ్ టేస్ట్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. సో చూస్తూనే చాలా టెంప్టింగ్ అయితే కనిపిస్తుంది కదా. సో వింటర్లో మనకి పండు మిరపకాయలు అయితే దొరుకుతూ ఉంటాయి కదా. సో వాటితో అప్పటికప్పుడు మనం రెగ్యులర్గా ఎన్నో రకాల ఫ్రైడ్ రైస్లు అయితే చేస్తూ ఉంటాం కదా. సో పండు మిర్చితో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఈ సైజు ఉన్న మూడు పండు మిరపకాయలని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇలా ఫైన్ పేస్ట్గా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఈ పండు మిరపకాయలు ప్రతి సీజన్లో అయితే దొరకవు కదా, మన ఇంట్లో పచ్చళ్ళు ఉన్నా సరే ఇదే విధంగా మన ఫ్రైడ్ రైస్లోకి కూడా వాడుకోవచ్చు. సో మనకి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఫ్రైడ్ రైస్ కోసం నేను ముందుగానే రైస్ని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక కప్పు రైస్ని ఇలా పొడి పొడిగా అయితే ఉడికించుకొని పెట్టుకున్నాను. కావాలంటే మీరు దీనికోసం బాస్మతి రైస్నైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి రెండు ఎండుమిరపకాయలని కూడా విరిచి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఉల్లిపాయలు కాస్త ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఒక టూ మినిట్స్ పాటు వేగనిస్తే సరిపోతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఉల్లిపాయలు అనేవి ఇలా అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు పచ్చి బఠానీని యాడ్ చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కట్ చేసి పెట్టుకున్న బీన్స్, టూ టేబుల్ స్పూన్ వరకు క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో మొత్తం కలిసే వరకు కలుపుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్కి వెజిటబుల్స్ అన్నీ కూడా ఓవర్ కుక్ చేయొద్దండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వెజిటబుల్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పండుమిర్చి పేస్ట్ అంతా కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ పండుమిర్చిని డైరెక్ట్గా అయితే గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకున్నాం కదా, సో పచ్చివాసన అంతా పోయే వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే మీకు అనిపిస్తుంది కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి పండుమిర్చి పేస్ట్ అంతా కూడా వెజిటబుల్కి అయితే బాగా పట్టేసింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే one of the main ingredient అండి, ఇందులోకి మ్యాగీ మ్యాజిక్ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మ్యాజిక్ మసాలా మనకి ఏ కిరాణా స్టోర్లో అయినా దొరుకుతుందండి. ఇందులోకి మనం పండుమిర్చి పేస్ట్ని యాడ్ చేసాం కదా, అది బ్యాలెన్స్ చేయడానికి ఈ మ్యాజిక్ మసాలా అయితే చాలా ఫ్లేవర్ఫుల్గా అయితే ఉంటుంది. ఈ మసాలా లేకపోయినా సరే ఇందులోకి మీరు గరం మసాలా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి one teaspoon vinegar, one teaspoon soya సాస్ని add చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మ్యాజిక్ మసాలాలో కొంచెం సాల్ట్ అయితే యాడ్ అయ్యి ఉంటుంది అండ్ సాసెస్లో కూడా కొంచెం సాల్ట్ అయితే ఉంటుంది కదా, సో మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఈ మసాలాలన్నీ కూడా రైస్కి కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా కలుపుకొని రైస్ అనేది ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు హీట్ అవుతే సరిపోతుంది.
రైస్ అంతా కూడా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గార్నిషింగ్ కోసం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీగా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఇట్లా పండు మిర్చితో ఫ్రైడ్ రైస్ని చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా తినే ఫ్రైడ్ రైస్లో బోర్ కొట్టినప్పుడు కానీ లంచ్ బాక్సెస్లోకి ఎప్పుడైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలని అయితే అడుగుతూ ఉంటారు. సో చూస్తూనే చాలా టెంప్టింగ్ అయితే అనిపిస్తుంది కదా, తింటే కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. సో.